అగో అని చూసినా ఆరా, ఆడు విరాట్ కోహ్లీ ఫ్యాన్ ఆడు. అరే మీ విరాట్ కోహ్లీని టెస్ట్ నుంచి టీ ట్వంటీ నుంచి తీసేసినారు కారా, నువ్వేం చేస్తావు? నువ్వు కూడా రిటైర్మెంట్ తీసుకో. సరేరా ఒక పని చేయి, మావాడు నువ్వు ఒక్కొక్క మ్యాచ్ ఆడు. మావాడు ఓడిపోయినా అనుకో గ్రౌండ్కే రాడు, నువ్వు ఓడిపోయినా అనుకో నువ్వు కూడా మీ విరాట్ కోహ్లీ లెక్క రిటైర్మెంట్ ఇచ్చేయాలి, సరేనా?
సరే అన్న ఆడదాం.
అరే అద్దురా.
అరే మాట విరాట్ కోహ్లీ మీద వచ్చిందిరా. సరే అన్న నువ్వు టాస్ అయ్యి.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి.
ఏ అన్న విరాట్ కోహ్లీని టెస్ట్ నుంచి టీ ట్వంటీ నుంచి తీసేసిరా అని చెప్పినావుగా, కానీ ఇక్కడ నుంచి ఎవరు తీసేలేరన్నా.
షట్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే I love Virat Kohli అని కామెంట్ చేయండి.